మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. ఈరోజు మనం మన APGLI బాండ్స్లో ఉన్న నామినీ డీటెయిల్స్ని చేంజ్ చేసుకోవటం, అప్డేట్ చేసుకోవటం, అంటే నామినీ డీటెయిల్స్ మనకేమన్నా తప్పులు ఉన్నట్లయితే కరెక్ట్ చేసుకోవటం, లేదా నామినీని పూర్తిగా మార్చదలుచుకుంటే డిలీట్ చేసి కొత్తగా నామినీని యాడ్ చేయటం, లేదంటే ఏదన్నా మనకు ఇష్యూ అయిన APGLI బాండ్స్లో సఫిక్స్ వైజ్గా ఏబిసిడి ఇట్లా ఏదైనా బాండ్లో నామినీ మిస్ అయినట్లయితే నామినీని కొత్తగా యాడ్ చేయటం, ఈ ఈ మూడు విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అంటే ఇప్పుడు మనం ఒక APGLI బాండ్కి ఆల్రెడీ ఉన్న నామినీని ఎడిట్ చేయొచ్చు. అంటే నామినీని ఎడిట్ చేసి అక్కడ hundred percent share share nominee share ఇస్తాం కదా, హండ్రెడ్ పర్సెంటా, ఫిఫ్టీ పర్సెంటా, ఎయిటీ పర్సెంట్, ఆ షేర్ని మార్చుకోవచ్చు. అదేవిధంగా ఆల్రెడీ యాడ్ అయి ఉన్న నామినీని డిలీట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా అసలు నామినీ యాడ్ చేయకపోతే నామినీని కొత్తగా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ చూద్దాం ఈ వీడియోలో. దాని కొరకు నిధి వెబ్సైట్లో మనం లాగిన్ కావాలి. ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, నిధి పేస్లిప్ యాప్లో కాదు, నిధి వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ మనం బ్రౌజర్లో ఏదైనా మనం వాడుతున్న బ్రౌజర్ గూగుల్ క్రోమ్ కానీ లేదా ఏదైనా ఫైర్ ఫాక్స్ కానీ నిధి ఏపీసీఎఫ్ఎస్ఎస్ అని టైప్ చేయండి. మనకి ఫస్ట్దే వస్తుందన్నమాట, Nidhi dot A P C F S S dot in అని. దాని మీద క్లిక్ చేయాలి.
దాని మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేయగానే లాగిన్ అడుగుతుంది. లాగిన్ దగ్గర మన యూజర్ ఐడి ఎంటర్ చేయాలి. యూజర్ ఐడి అంటే నథింగ్ బట్ మన సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి, పర్సనల్ సిఎఫ్ఎంఎస్ ఐడి. ఇది ఎంప్లాయీ యొక్క పర్సనల్ లాగిన్లో మొదట చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత డీడీఓ లాగిన్కి వెళ్ళి అప్రూవ్ చేయమని అడుగుతుంది, అప్రూవ్ చేయాలి డీడీఓ లాగిన్లో. తర్వాత ఏపీజీఎల్ ఆఫీస్లో ప్రాసెస్ అవుతుందన్నమాట. ఇక్కడ యూజర్ ఐడి మన సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేయగానే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. తర్వాత మన నిధి పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ నిధి వెబ్సైట్కి ప్రత్యేకమైన పాస్వర్డ్ ఏమి ఉండదు. మన నిధి పేస్లిప్ యాప్కి ఏదైతే పాస్వర్డ్ వాడుతామో అదే పాస్వర్డ్. పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి నట్లయితే మనకి పాస్వర్డ్ అనేది రావటం జరుగుతుంది. దాని దాని ద్వారా మనం లాగిన్ కావచ్చు.
ద్వారా లాగిన్ కావాలి. ఇప్పుడు
లాగిన్ అయిన తర్వాత మనకి మనం డాష్ బోర్డ్లో ఈఎస్ఎస్ అని ఉంటుంది. ఈఎస్ఎస్లో ఎక్కువగా పర్సనల్ డీటెయిల్స్, పే స్లిప్ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నిధి యాప్లో ఏ విధంగా పే స్లిప్ డౌన్లోడ్ చేసుకుంటున్నామో అదేవిధంగా ఈఎస్ఎస్లో కూడా మనం ఎంప్లాయీ పే స్లిప్ అనేది చూడండి, ఎంప్లాయీ పే స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత APGLI ఉంటుంది రెండో రెండో సెక్షన్. ఈ APGLI టైల్ మీద క్లిక్ చేయాలి. ఏపీజీఎల్ఐ సెక్షన్ మీద క్లిక్ చేయగానే కిందకి స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేసినట్లయితే లాస్ట్లో అదర్స్లో ఇచ్చాడు నామినీ కరెక్షన్ ఎంప్లాయీ అని, అంటే ఎంప్లాయీ లాగిన్లో అని అర్థం ఇక్కడ. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఫస్ట్ మన డీటెయిల్స్ రావటం, మన పర్సనల్ డీటెయిల్స్ వస్తే వాటిని క్రాస్ చెక్ చేసుకుని కిందకి లాస్ట్కి స్క్రోల్ చేసేయాలి. లాస్ట్కి స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ సఫిక్స్ అని ఉంటుంది. అంటే మనం ఏ బాండ్లో అయితే నామినీని ఎడిట్ చేయదలుచుకున్నామో లేదా డిలీట్ చేయదలుచుకున్నామో లేదా నామినీని ఆ బాండ్కి యాడ్ చేయదలుచుకున్నామో ఆ బాండ్ యొక్క సఫిక్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్కి ఒక బాండ్ చూపిస్తాను. సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ నామినీ డీటెయిల్స్ అని డిస్ప్లే అవుతాయి. Serial number, action, name of the nominee, father of the nominee, age, relationship the with the government employee, share ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాక్షన్ దగ్గర ఈ నామినీని డిలీట్ చేయదలుచుకుంటే లాస్ట్లో మనకి డిలీట్ ఎడిట్ ముందు ఎడిట్ మీద క్లిక్ చేయాలి. ఎడిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఎడిట్ చూడండి డిలీట్ అని ఉంటుంది యాక్షన్లో, రెడ్ కలర్లో వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆ నామినీ అనేది పూర్తిగా డిలీట్ అవటం జరుగుతుంది ఆ నామినీ అనేది. తర్వాత అలా కాకుండా మనం షేర్ని అప్డేట్ చేయదలుచుకుంటే ఈ నామినీకి ఇక్కడ షేర్ అనేది ఎడిట్ అయి ఉంటుంది. మనం షేర్ని మనం మార్చి ఆ తర్వాత ఇది గ్రీన్ కలర్లో ఉన్న అప్డేట్ మీద క్లిక్ చేయాలి. ఇలా ఈ విధంగా నామినీని ఎడిట్ చే డిలీట్ చేయటం కానీ లేదా ఆ షేర్ని అప్డేట్ చేయటం కానీ చేసుకోవచ్చు. అదే ఈ బాండ్కి నామినీని కొత్తగా యాడ్ చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ షేర్ని తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టి మళ్ళీ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్కి నామినీని యాడ్ చేయాలనుకోండి, యాడ్ నామినీ మీద క్లిక్ చేయొచ్చు. అసలు ఈ బాండ్కి నామినీనే లేదనుకోండి, ఇక్కడ నో డీటెయిల్స్ వస్తాయి. అప్పుడు మనం యాడ్ నామినీ పైన ఉన్న యాడ్ నామినీ అనే ఆప్షన్ మీద ఇక్కడ మనకి పైన గ్రీన్ కలర్లో మనకి మూడు ఆప్షన్స్ ఉంటాయి, pending requests, approved requests, add nominee అని. యాడ్ నామినీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత నేమ్ ఆఫ్ the nominee అనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత నామినీస్ ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి, రిలేషన్షిప్ విత్ ఫా ఫాదర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అవకాశం ఉంటుందన్నమాట నామినీని యాడ్ చేసుకోవటం. ఈ రిలేషన్షిప్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత age of the nominee enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఆ నామినీకి షేర్ పర్సెంట్ అనేది ఎంటర్ చేయాలి. ఎంత షేర్ అనేది example ten, hundred, fifty, hun seventy, hundred మళ్ళీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాలి. మనకి గ్రీన్ కలర్లో సేవ్ ఉంటుంది. ఈ సేవ్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆ నామినీ డీటెయిల్స్ అనేవి సేవ్ అవుతాయి, డీడీఓ గారికి ఫార్వర్డ్ అవుతాయి. అక్కడ డీడీఓ గారి లాగిన్లో అప్రూవ్ చేయవలసి ఉంటుంది. ఆ డీడీఓ గారి లాగిన్లో అప్రూవ్ చేసిన తర్వాత ఏపీజీఎల్ ఆఫీస్ ఫార్వర్డ్ అయ్యి అక్కడ కూడా అప్రూవ్ అవుతుంది. తర్వాత ఆటోమేటిక్గా మనకి బాండ్లో నామినీ డీటెయిల్స్ అనేవి అప్డేట్ అయ్యి కొత్త బా మనం బాండ్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనం ఏదైతే ఎడిట్ చేసామో లేదా కరెక్ట్ చేసామో లేదా కొత్తగా యాడ్ చేసామో నామినీ, ఆ డీటెయిల్స్తో బాండ్ అనేది డౌన్లోడ్ అవటం జరుగుతుంది. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.